గ్రామాలలోకి వస్తున్నాం. పదిహేనో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా మొత్తం గ్రామాలు తిరుగుతాం. ఆ రోజు కుల సంఘ పెద్దలు దయచేసి అందరూ కూడా నేను ఇచ్చిన తారీఖు రోజు ఒక గంట సమయం ఇవ్వండి. ఆ రోజు కళ్ళం ఎక్కడ వేద్దాము, రైతు కళ్ళాలు ఎక్కడ ఏర్పాటు చేద్దాము, భూమి ఎక్కడుంది, ఎక్కడ ఏర్పాటు చేద్దామనే దాని మీద మాట్లాడడానికి వస్తున్నా. మీకు వచ్చే అంటే వానాకాలంలో పంట ఎప్పుడైతే దసరాకు కోస్తారో ఆ పంట ఎక్కడ కూడా కామారెడ్డి నియోజకవర్గంలో రోడ్ల మీద ఉండదన్నా, ఖచ్చితంగా రైతు కళ్ళాలలోనే ఎండవేస్తారు. ఇది నేను ఇస్తున్న మాట. ఇది కంప్లీట్ చేసి ఇస్తా. ఇది కాగానే రైతు సేవా కేంద్రం మొదలవుతుంది, అది కాగానే హాస్పిటల్ మొదలవుతుంది, అది అయినాక స్కూల్ మొదలవుతుంది అన్న. అన్న నేను అన్న అన్ని పనులు నేను చేస్తాను. నాకు ఇంకా యాభై ఐదు నెలలు టైం ఉంది. అంటే ఇంకా యాభై ఐదు నెలలు, నాలుగున్నర సంవత్సరాలు ఇంకా నాకు సమయం ఉన్నది. నేను ఖచ్చితంగా మొదలు పెడతాను. నేను చెప్పిన పద్దెనిమిది నెలల్లో నేను పనులని మొదలుపెట్టి చేస్తా అని చెప్పినా చేస్తా. ఐదు నెలలు మాత్రమే అయిపోయింది. ఆ ఐదు నెలలు కూడా రాకపోవడానికి కారణం చెప్పిన గ్రామాలలోకి వస్తున్నాం. పదిహేనో తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా మొత్తం గ్రామాలు తిరుగుతాం. ఆ రోజు కుల సంఘ పెద్దలు దయచేసి అందరూ కూడా నేను ఇచ్చిన తారీఖు రోజు ఒక గంట సమయం ఇవ్వండి. ఆ రోజు కళ్ళం ఎక్కడ వేద్దాము, రైతు కళ్ళాలు ఎక్కడ ఏర్పాటు చేద్దాము, భూమి ఎక్కడుంది, ఎక్కడ ఏర్పాటు చేద్దామనే దాని మీద మాట్లాడడానికి వస్తున్నా. మీకు వచ్చే అంటే వానాకాలంలో పంట ఎప్పుడైతే దసరాకు కోస్తారో ఆ పంట ఎక్కడ కూడా కామారెడ్డి నియోజకవర్గంలో రోడ్ల మీద ఉండదన్నా, ఖచ్చితంగా రైతు కళ్ళాలలోనే ఎండవేస్తారు. ఇది నేను ఇస్తున్న మాట. ఇది కంప్లీట్ చేసి ఇస్తా. ఇది కాగానే రైతు సేవా కేంద్రం మొదలవుతుంది, అది కాగానే హాస్పిటల్ మొదలవుతుంది, అది అయినాక స్కూల్ మొదలవుతుంది అన్న. అన్న నేను అన్న అన్ని పనులు నేను చేస్తాను. నాకు ఇంకా యాభై ఐదు నెలలు టైం ఉంది. అంటే ఇంకా యాభై ఐదు నెలలు, నాలుగున్నర సంవత్సరాలు ఇంకా నాకు సమయం ఉన్నది. నేను ఖచ్చితంగా మొదలు పెడతాను. నేను చెప్పిన పద్దెనిమిది నెలల్లో నేను పనులని మొదలుపెట్టి చేస్తా అని చెప్పినా చేస్తా. ఐదు నెలలు మాత్రమే అయిపోయింది. ఆ ఐదు నెలలు కూడా రాకపోవడానికి కారణం చెప్పిన.